దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనము. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే, తెరహు కుమారుడైన అబ్రాము హారానులో నివసిస్తున్నప్పుడు యెహోవా దేవుడు అబ్రామును పిలిచి, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. అక్కడ నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. నీతో నా నిబంధనను స్థిరపరచి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా ఆశీర్వదిస్తానని అబ్రాముతో వాగ్దానము చేయగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళాడు. యెహోవా అతని ప్రయాణమంతటిలో అతనికి తోడుగా ఉండి అతనికి ఎదురైన పలు ప్రతికూల పరిస్థితులలో నుండి అబ్రామును విడిపించి తాను సెలవిచ్చినట్లుగానే ప్రతి వాగ్దానమును అతని జీవితములో నెరవేర్చి అన్ని విషయాల్లో అబ్రాహామును బహుగా ఆశీర్వదించారు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, నేడు ప్రభువు మనకు కూడా తోడుగా ఉండి గతించిన దినములలో ఆయన మనకు దయచేసిన వాగ్దానం యొక్క ఫలాన్ని అనుభవించి ఆయన ఇచ్చు ఆశీర్వాదకరమైన జీవితాన్ని అనుభవిస్తూ మనకున్న ప్రతి లోటు తీర్చబడి సంతృప్తికరమైన జీవితాన్ని మనము అనుభవించాలంటే మొదటిగా దేవుని దృష్టికి నిర్దోషులుగాను నిందారహితులుగాను నడుచుకోవాలి.
మన పాపముల వల్లే దేవుడిచ్చే మేలులను మనము అనుభవించలేకపోతున్నాము. మన అతిక్రమ క్రియలన్నిటినీ ఆయన ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టి యేసుక్రీస్తు రక్తము ద్వారా పరిశుద్ధపరచబడదాము. రెండవదిగా, దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మన పూర్ణ హృదయముతో నమ్మాలి. మన దేవుడు మాట తప్పనివాడు. ఆకాశమును భూమియును గతించవచ్చును గాని ఆయన మాటలు ఎన్నటికిని గతించవు. మన నమ్మిక చెప్పున మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. నమ్ముట మన వల్లైతే నమ్ముచున్న మనకు సమస్తమును సాధ్యమే. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అలనాడు అబ్రహామును పిలిచి బహుగా ఆశీర్వదించిన రీతిగా నేడు మమ్మును కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాము. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరినీ మెండైన దీవెనలతో తృప్తిపరచమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.